ఇంకొక విషయం చెప్పి మానేస్తా. చాలా మంది డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఏమనుకుంటారంటే, పిల్లి పాలు తాగేటప్పుడు కళ్ళు మూసుకొని తాగి నన్ను ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటుందట. కానీ ఇది ఎన్డీఏ గవర్నమెంట్. మీరు ఇళ్లలో కూర్చొని గాంజా కొట్టినా కూడా మాకు తెలుస్తుంది. మీ పై ఎక్కడో తుప్పల్లో కూర్చొని మందు తాగిన ఉంటే డ్రోన్ వేసి మేము తీసుకొని వస్తున్నాం. అవునా కాదా చెప్పండి? అటువంటిది నిఘా పెరిగింది. క్లియర్ గా చెప్తున్నా, నిఘా పెరిగింది. మీరు ఎక్కడో మేము చేస్తే మమ్మల్ని పట్టుకోవడం కాదేమో అనుకోవచ్చు. చిన్న పిల్లలు కాబట్టి ఒకటి రెండు సార్లు ఏమో వదిలేస్తారేమో మా డిపార్ట్మెంట్. మూడోసారి దొరికితే కనుక direct P D act, P D act ఒక్కసారి పడిందంటే సంవత్సరం పాటు ఎందుకు జైల్లో ఉన్నారో కూడా ఎవరికి తెలియదు. ఇలాంటి కఠినతరమైన శిక్షలు ఉన్నాయి, కఠినతరమైన చట్టాలు ఉన్నాయి. ఇంకొక విషయం, ఎవరైనా గాంజా కొట్టినట్టు కానీ, గాంజా సప్లై చేస్తున్నట్టు కానీ, గాంజాని తీసుకొస్తున్నట్టు కానీ ఏదైనా తెలిసినా ఒకే ఒక number, toll free number one nine seven two గుర్తు పెట్టుకోండి, వన్ నైన్ సెవెన్ టూ.
మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
రాష్ట్ర హోంశాఖ విపత్తుల నిర్వహణ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీమతి వంగలపూడి అనితా మేడం గారిని ఈ అభ్యుదయం సైకిల్ యాత్రను ఉద్దేశించి అభిభాషణం చేయవలసిందిగా కోరుచున్నాం.
అమ్మ అందరికీ నమస్కారం. ఎండ బాగుందా? ఏదో మరక మంచిదే అంటారు కదా ఒక్కొక్కసారి, అలాంటప్పుడు ఎండ కూడా మంచిదే ఇలాంటి సందర్భాల్లో కదా, అవునా? మీ అందరికీ కూడా ఈరోజు అభ్యుదయం అనే కార్యక్రమాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేపట్టి ఈరోజు డ్రగ్స్ కి వ్యతిరేకంగా ఈరోజు ఒక పోరాటం చేయడంలో కానీ, యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఎంతో మంది తల్లిదండ్రుల తాలూకా కన్నీళ్లు బయటికి రాకూడదు, అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు సుమారుగా అభ్యుదయం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక సైకిల్ యాత్ర ఏర్పాటు చేసి ఒక మోటివేషనల్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు ప్రత్యేకంగా డిఐజీ గారికి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ కార్యక్రమం రెండు నెలల క్రితం స్టార్ట్ అవ్వాలి, కానీ పాయకరావుపేట నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు నేను లేకుండా స్టార్ట్ అవ్వకూడదు, డెఫినెట్ గా నేను డేటప్పుడు పెట్టుకుందామండి అంటే డెఫినెట్ గా అలాగే పెట్టుకుందాం మేడం. మనం పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు అన్ని నియోజకవర్గాలు కూడా కవర్ అయ్యేటట్టుగా దగ్గర దగ్గర ఎనిమిది వందల నుంచి వెయ్యి కిలోమీటర్లు టార్గెట్ గా పెట్టుకుని ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ అందరి సహాయ సహకారాలతో ఈరోజు ముందుకు సాగుతున్న ఈ కార్యక్రమం పాయకరావుపేట వేదికగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజల ఆహ్వానం, పాయకరావుపేట నియోజకవర్గ ప్రజల సమ్మతి ఈ రోజు తెలియజేసినందుకు ప్రత్యేకంగా నా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎస్పీ గారు, ఇరవై ఎప్పుడు చూసినా ఏది గాంజాకు సంబంధించి ప్రతి కాలేజ్ కి కూడా వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయడంలో కానీ, యువతకు ఒక ఆదర్శంగా నిలవడంలో కానీ ఎప్పుడు పనిచేసే మా పోలీస్ శాఖకి, ముఖ్యంగా మా ఎస్పీ గారికి, మా పోలీస్ శాఖ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అమ్మ, ఈ రోజు ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత యువత భవిష్యత్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి ఎలా ఉంటదంటే, ముఖ్యంగా మేము ఇలా చెప్తా ఉంటే మా క్లాస్ రూమ్ లో మా టీచర్లు ఇదే చెప్తారు, బయటకు వచ్చి ఇలాగే చెప్తారు, వీళ్ళు కూడా మంచిగా చెప్పే వాళ్ళు ఏదైనా ఉన్నాయి అనుకుంటే సినిమాలకు వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళి ఇలాగా ఇలాగా అన్నా, లేకపోతే ఇలా అన్నా, ఇగో ఇలాగే కేకలేస్తారు. అవునా కాదా చెప్పండి ఒకసారి. అంటే విషయం ఏంటంటే, హీరోస్ అయినా ఈ రోజు మీ అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్న వాళ్ళే కాబట్టి అందులో కూడా మంచి ఎత్తుక్కోవాలి. ఈ రోజు మీ అందరికీ తెలియజెప్పాలి. ప్రత్యేకంగా గవర్నమెంట్ వచ్చిన వెంటనే మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఛార్జ్ తీసుకోకుండానే గాంజా మీద ఉక్కుపాదం మోపాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు లోకేష్ గారు, మేము అందరం కలిపి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి ఎక్కడా లేనట్టుగా ఒక ఈగల్ ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని కేవలం గాంజా మీద నిజంగా చెప్పాలంటే ఒక పోరాటమే చేయటానికి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కలిపి ఒక సెపరేట్ వింగ్ ని ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడే చెప్పారు ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకొచ్చారు, ఎంతమంది విద్యార్థులను టచ్ చేశారు, ఎన్ని రకాలుగా ఏర్పాటు చేశారన్నది. కానీ ఈ రోజు ఈ డ్రగ్స్ అనేది మహమ్మారి నుంచి ఎంతమంది విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు, జీవితాలు నాశనం చేసుకుంటున్నారో ఒక హోంశాఖ మంత్రిగా నేను చాలా సందర్భాల్లో చూస్తున్నా. ఒక అమ్మాయి మీద ఏదైనా అత్యాచారం జరిగింది, ఒక అమ్మాయిని ఎవరైనా చిన్న చిన్న పిల్లల్ని చంపేస్తా ఉంటే పోక్సో కేసుల్లో ఇన్వాల్వ్ అయిపోతున్నారు. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లల మీద చేయేసినా, పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లల్ని చంపినా, రేప్ అటెంప్ట్ చేసినా కూడా అది పోక్సో యాక్ట్ కింద వెళ్తే నాన్ బెయిలబుల్, బెయిల్ రాకుండానే తిరిగి జైలు శిక్ష పడే సందర్భాలు అంత కఠినంగా ఈ రోజు యాక్ట్లు కూడా చాలా ఉన్నాయి. నేను చాలా సందర్భాల్లో డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, అదేవిధంగా ఈ విద్యా ఉపాధ్యాయులకు కానీ అందరికీ కూడా చెప్తున్నా, ఈ రోజు ఏది చెయ్యకూడదో చెప్పే ముందు ఏది చేస్తే ఏ శిక్ష పడుతుందో చెప్పే పరిస్థితి కూడా రావాలి అని చెప్పి ప్రతిసారి కూడా చట్టాల మీద కూడా అవగాహన కల్పించుకోవాలని చెప్పా. మీ అందరికీ నా అనుభవం ఒకటి చెప్తా. మొన్న రాఖీ పండుగ రోజు నేను ఒకసారి సెంట్రల్ జైలు విజిట్ చేసి సెంట్రల్ జైల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీకంటే మీ అక్క మీ చెల్లె ఎవరో ఒకరు వచ్చి రాఖీ కడతారు. పాపం జైల్లో ఉన్న వాళ్ళకి ఎవరు కడతారు? అసలు వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉందని తెలుసుకోవటానికి నేను ఓన్లీ గాంజా కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళని మాత్రమే తీసుకొచ్చి పెట్టండి అంటే అరౌండ్ ఒక యాభై మందిని తీసుకొచ్చి నా ఎదురుగా పెట్టారు. నేను ప్రతి ఒక్కరితోని కూడా మాట్లాడా. రాఖీ కట్టే ముందు అమ్మ నీ పేరేంటి, రాఖీ కట్టేటప్పుడు ఏమ్మా ఎన్ని రోజులైంది నువ్వు ఇక్కడికి వచ్చి, ఎందుకు వచ్చావు, ఏం చేసావు అని అడిగితే అందులోని యాభై మందిలో యాభై మంది ఏడ్చారు నా దగ్గర. అందులో ఒక అబ్బాయి నాతో చెప్పాడు, ఏం చదువుతున్నా ఏం చదువుకున్నావయ్యా అంటే ఎంబీఏ స్టూడెంట్, ఉద్యోగానికి వెళ్ళాలి, డబ్బులు లేవు చేతిలో, డబ్బులు లేకపోతే ఒక పదివేల రూపాయలు ఇస్తానన్నాడు. అందుకని ఒక ప్యాకెట్ తీసుకెళ్ళి ఇంకో దగ్గర ఇచ్చానండి. ఈరోజు నువ్వు ఎక్కడున్నావు? జైల్లో ఉన్నాడు. ఎన్ని రోజులు అయింది? ఎనిమిది నెలలు అయింది. అక్క చెల్లెలు ఉన్నారా? ఉన్నారు మేడం. లాస్ట్ ఇయర్ నాకు నలుగురు అక్కలు, నలుగురు అక్కలు వచ్చి నాకు రాఖీ కట్టారు. ఈ సంవత్సరం రాఖీ కట్టడానికి కాదు కదా, నన్ను చూడటానికి కూడా నా తల్లిదండ్రులు జైలుకి రావట్లేదు మేడం. ఎందుకనంటే నేను గాంజా కేసులు ఇరుక్కున్నానని చుట్టుపక్కల వాళ్ళు నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటే అది తట్టుకోలేక నా తల్లిదండ్రులు కూడా ఈరోజు అక్కడికి వచ్చి నా నన్ను చూడటానికి కూడా రాలేదు మేడం అని చెప్పిన సందర్భాలు చాలా మంది. ఒక అబ్బాయి అయితే కన్విక్షన్ పడిపోయింది, జైలు శిక్ష పడిపోయింది. ఏమయ్యా పెళ్ళయిందా అన్నా, పిల్లోడు మేడం నాకు అన్నాడు. అయ్యో అవునా, చూసావా వచ్చాడా అన్నాడు. ఏమన్నాడో తెలుసా? నేను జైల్లో ఉండే, నా భార్య గర్భవతిగా ఉండేటప్పుడు నేను జైలుకి వచ్చానండి. ఈ రోజు వరకు నా బిడ్డ పుట్టాడు కానీ నేను చూడలేకపోయాను. నేను ఒక చిన్న ఆశపడి నేను చేసిన పాపానికి ఈ రోజుకి కూడా నా బిడ్డను చూసుకోలేకపోతున్నా. పదిహేను సంవత్సరాల తర్వాత నేను నా బిడ్డకి కనిపిస్తే నువ్వు ఏం చేసి జైలుకి వెళ్ళి వచ్చావంటే ఏం సమాధానం చెప్పుకోవడానికి కూడా నా దగ్గర లేదు. కానీ నేనేమి చేయలేని పరిస్థితి. ఇది ప్రస్తుతానికి వాళ్ళకున్న మానసిక పరిస్థితి. మీకు వన్ ఆర్ టూ ఎగ్జాంపుల్స్ చెప్పా. ఈరోజు చాలా సందర్భాల్లో ఎవడో ఒకడు పనికి మాలినోడు వస్తాడు, ఇలా ఉంటుందట అలా ఉంటుందట అంటారు. ఐదు నిమిషాల ఆ మత్తు గురించో, ఐదు నిమిషాలు మీ మెంటల్గా ఉన్న ఆ ఆనందం గురించో ఒక్కసారి కనుక మీ జీవితం నాశనం చేసుకుంటే నీ తల్లిదండ్రులు నీకు దూరం అవుతారు, నీ అక్క చెల్లెలు దూరం అవుతారు, నీ ఫ్రెండ్స్ దూరం అవుతారు, నీ చుట్టుపక్కల కాలేజీలో నీ టీచర్స్ దూరం అవుతారు. ఆ కిక్ ఉండేది ఐదు నిమిషాలే. అది కరెక్ట్గా చదువుకొని క్లాస్ రూమ్లోని ఏదో స్పోర్ట్స్లో కానీ డ్యాన్స్లో కానీ చదువులో కానీ ఫస్ట్ ప్రైజో సెకండ్ ప్రైజో వస్తే మీరందరూ స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు అమ్మాయిలు చప్పట్లు కొడతారు కదా, ఆ కిక్ ఎలా ఉంటుందో చెప్పండి ఒకసారి, అన్ని రోజులు ఉంటుందో చెప్పండి ఒకసారి. ఈ ఐదు నిమిషాల మత్తు కావాలా, జీవితాంతం గుర్తుండిపోయే కొన్ని క్షణాలు కావాలా అర్థం చేసుకుంటే డెఫినెట్ గా ఎవ్వరూ కూడా గాంజా జోలికి డ్రగ్స్ జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే చాలా సందర్భాలకి చాలా క్రైమ్ క్రైమ్స్ జరిగేదానికి గాంజా అన్నది చాలా బేస్ అవుతుంది. దయచేసి మేము అందుకే ఈ రోజు ఇంతమంది పోలీసులు మొత్తం డిఐజీ గారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఇంతమంది పోలీసులు ఒకే వేదిక మీదకి వచ్చి ఇంతమంది సైకిల్ యాత్ర చేసి మోటివేట్ చేస్తున్నారంటే దానికి సెపరేట్ గా ఒక ఐజీ ర్యాంకర్ పోలీస్ కూడా వ్యవహరిస్తున్నారు. ఎన్డిపిఎస్ యాక్ట్, ఒక్కసారి ఆ యాక్ట్ పడిందంటే నీకు పాస్పోర్ట్ కూడా రా తమ్ముడు. ఒక్కసారి ఆ యాక్ట్ పడిందంటే ఆరు నెలలు జైలు శిక్ష ఖాయం, ఆరు నెలలు రిమాండ్, తర్వాత పది సంవత్సరాలు జైలు శిక్ష.
మీరు చాలా మంది అనుకుంటారు ఎన్డీపీఎస్ యాక్ట్ ఏముంది, బెయిల్ ఆరు నెలల తర్వాత వస్తాం కదా మళ్ళా వెళ్తామని. నో, ఒక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత జైలు శిక్ష వెంటనే పడి దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల వరకు కూడా వాళ్ళందరికీ కూడా జై జైలు శిక్ష పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జీవితాలు నాశనం అయిపోతున్నాయి, తల్లిదండ్రులు ఇబ్బందులు పెడుతున్నారని సూసైడ్ టెండెన్సీ పెరిగిపోతుంది. మానసికంగా మీరు ఎంత ధైర్యంగా ఉంటారంటే, ఈ రోజు ఒక చిన్నది నేను చాలా ఆశ్చర్యపోతాను, ముఖ్యంగా మన రూరల్ ఏరియాలో ఉన్న పిల్లల్ని చూస్తా ఉంటే ఎవరు కోచింగ్ ఉండరు, ఎవరు టీచర్స్ ఉండరు. ఒక డాన్స్ చూసారంటే ఐదు నిమిషాలు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చి చక్కగా స్టేజ్ల మీద డాన్స్ చేసే పరిస్థితి. ఒక చిన్న డైలాగ్ గురించి మాట్లాడితే ఆ డైలాగ్ చాలా చక్కగా డెలివరీ చేసే పరిస్థితి. అంటే సాధారణంగా అంత గ్రాస్పింగ్ పవర్ ఉన్న మిమ్మల్ని ఈ గాంజా మత్తు అన్నది ఐదు ఐదు నిమిషాల మత్తు అన్నది మన గ్రాస్పింగ్ పవర్ ని కూడా తగ్గించేసే పరిస్థితి కనిపిస్తాను. దయచేసి చెప్తున్నా, ఏ ఏదో అంటారు కదా, ఏ వయసులో జరగాల్సిన పని ఆ వయసులో జరగాలి. చదువుకునే వయసులో గాంజా, చదువుకునే వయసులో లేనిపోని ఆ అలవాట్లు పెట్టుకుంటే జీవితాలు నాశనం అయిపోతాయి. ఇది చాలా పీక్ పీరియడ్. ప్రతిరోజు మీ తల్లిదండ్రులు చెప్తారు, మేము చెప్తాం, అందరూ చెప్తారు. బోర్ ఫీల్ అవ్వకుండా మీ ఇళ్ళకి వెళ్ళి ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు చాలా సందర్భాల్లో తల్లిదండ్రులు కూడా తల్లిదండ్రులను చంపేసే పొజిషన్కి వస్తున్నారంటే వాళ్ళు మనుషులు అనుకోవాలో పశువులు అనుకోవాలో మనం అర్థం చేసుకోవాలి. అది మీ తప్పు కాదు, మీ లోపల పనిచేస్తున్న గాంజా డ్రగ్స్ తప్పు. కాబట్టి దీని మీద ఇంత ఉద్యమ రూపంలో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈగల్ డిపార్ట్మెంట్ సహాయ సహకారాలు, ముఖ్యంగా ఇది ఎక్స్క్లూజివ్ గా మా డిఎస్సీ గారు ఈ ఉత్తరాంధ్ర సెషన్ అంతా కూడా తన రేంజ్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక మోటివేషన్ కార్యక్రమం తీసుకోవాలని ప్రత్యేకంగా రూపొందించిన ఈ కార్యక్రమానికి వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన పంపించిన యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ స్టార్ట్ అయిన ఈ సైకిల్ యాత్ర అప్ టు ఇచ్చాపురం వెళ్ళేవంత వరకు కూడా దిగ్విజయంగా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకొని, ఒక్కసారి మనందరం కూడా డ్రగ్స్ కి వ్యతిరేకంగా మనందరం కూడా పోరాటం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇంకొక విషయం చెప్పి మానేస్తా. చాలా మంది డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఏమనుకుంటారంటే, పిల్లి పాలు తాగేటప్పుడు కళ్ళు మూసుకొని తాగి నన్ను ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటుందట. కానీ ఇది ఎన్డీఏ గవర్నమెంట్. మీరు ఇళ్లలో కూర్చొని గాంజా కొట్టినా కూడా మాకు తెలుస్తుంది. మీ పై ఎక్కడో తుప్పల్లో కూర్చొని మందు తాగిన ఉంటే డ్రోన్ వేసి మేము తీసుకొని వస్తున్నాం. అటువంటిది నిఘా పెరిగింది. క్లియర్ గా చెప్తున్నా, నిఘా పెరిగింది. మీరు ఎక్కడో మేము చేస్తే మమ్మల్ని పట్టుకోవడం కాదేమో అనుకోవచ్చు. చిన్న పిల్లలు కాబట్టి ఒకటి రెండు సార్లు ఏమో వదిలేస్తారేమో మా డిపార్ట్మెంట్. మూడోసారి దొరికితే కనుక direct P D act, P D act ఒక్కసారి పడిందంటే సంవత్సరం పాటు ఎందుకు జైల్లో ఉన్నారో కూడా ఎవరికీ తెలియదు. ఇలాంటి కఠినతరమైన శిక్షలు ఉన్నాయి, కఠినతరమైన చట్టాలు ఉన్నాయి. ఇంకొక విషయం, ఎవరైనా గాంజా కొట్టినట్టు కానీ, గాంజా సప్లై చేస్తున్నట్టు కానీ, గాంజాని తీసుకొస్తున్నట్టు కానీ ఏదైనా తెలిసినా ఒకే ఒక number, toll free number one nine seven two గుర్తు పెట్టుకోండి. వన్ నైన్ సెవెన్ టూ ఈ ఒక్క దానికి కాల్ చేస్తే ఇమీడియట్ గా టెన్ మినిట్స్ లో మీరు ఎక్కడైతే చెప్పారో అక్కడికి వచ్చి పోలీసులు వచ్చే పరిస్థితి. కాబట్టి మన సొసైటీని మనమే బాగు చేసుకుందాం. మన సొసైటీ బాధ్యత మనదే. ఎందుకంటే ఇది మా జనరేషన్ అయిపోయింది, నెక్స్ట్ భవిష్యత్తు మీది. మీ జనరేషన్ ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. కాబట్టి ఈ రోజు మీ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా మరొకసారి all the best all of you. మీకు మంచి ఫ్యూచర్ ఉండాలని, ఆ దేవుడి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉండాలని, తల్లిదండ్రులు దీవెనలు కూడా మీకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటానమ్మా. జై హింద్.